మీడియా మిత్రులకి, పత్రికా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. First thank you so much. ఈరోజు మీరు చేసే ధైర్య సాహసాలు ఉన్నాయి కదా, అది అంతా ఇంత కాదు. సో మీకు ఎన్ని ఫోన్లు వస్తాయి, ఎన్ని బెదిరింపులు వస్తాయి, ఏమేమి వస్తాయి అన్నీ నాకు తెలుసు. అయినా మీరు వచ్చి ఇక్కడ నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీరు ఉన్నారు. నా ఒక గొంతుని జనాలకు తీసుకుని వెళ్ళాలని చెప్పి మీరు వచ్చినందుకు మీ ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అండ్ దాని తర్వాత పేర్లు గుర్తులేదు, ఇప్పుడిప్పుడే వచ్చాను కాబట్టి. సో వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు అండ్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Sir Ajay sir, thank you sir, thank you so much. నా ధైర్యం మీరు ఫస్ట్ టైం కలిసినప్పుడు, నేను అజయ్ సార్ ఫస్ట్ కలిసినప్పుడు అసలు మీరు నన్ను చూడంగానే మీరేంటి ఇక్కడికి వచ్చారు అన్నారు ఫస్ట్. సో సార్ లేదు సార్, ఇట్లా జనంలోకి రావాలనుకుంటున్నాను, janasena తరపు నుంచి రావాలనుకుంటున్నాను అని చెప్పిన తర్వాత వెంటనే ఆయన హగ్ చేసుకొని చాలా ధైర్యంగా వచ్చింది అని చెప్పి కొంతసేపు కూర్చోబెట్టి నాకు అసలు ఏం జరుగుతుంది, నిజం ఏంటి, అబద్ధం ఏంటి, సో బ్లాక్ ఏంటి వైట్ ఏంటి అన్నీ నాకు చెప్పారు. Sir thanks sir, thank you so much sir. And ఇకపోతే సార్ అందరికీ నమస్కారం సార్. కిషోర్ గారు, నేను రక్తం పంచుకొని పుట్టలేదు కానీ బట్ అంత సమానం నేను ఇస్తాను కిషోర్ గారికి. అంటే ఎందుకు ఈ వ్యక్తి బాగా ఇష్టం అంటే నాకు ఎక్కడ ప్రాబ్లం ఉన్నా తన మన చూడకుండా వెళ్ళిపోతారు. ఆయన జేబులో డబ్బులు ఉన్నాయా లేవా ఏం చూడరు, వెళ్ళిపోతారు. సో అది నాకు బాగా నచ్చింది. సో అందుకే ఆయన అంటే చాలా గౌరవం నాకు, ఇష్టం. అండ్ అలాగే మనిషి కనబడు కానీ పెద్దగా ఉంటాడు, కానీ మనిషి కనబడ్డు, వెనకాల ఉండి అన్ని పట్టుకొని ఉంటాడు ఆంజనేయ స్వామి లాగా. అదే Prashanth. Thank you so much. First జన సైనికుల సభ మెయిన్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను janasena లో చేరిన తర్వాత నేను ఎప్పుడు మీడియాలకు రాలే, ఏం చెప్పలేదు, నేనేంటో చెప్పలేదు, ఎందుకు వచ్చానో చెప్పలేదు. సో నన్ను నేను పరిచయం చేయించుకున్నాను, ఈ సభ పెట్టడం జరిగింది.
నేను ఇక్కడికి ఒక డ్యాన్స్ మాస్టర్గాను, ఒక chooreographer, ఒక ఏదో సెలబ్రిటీ లాగా నేను రాలేదు. ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్యుడిగా జనం నుంచి జన సైనికుల్లాగా ఒక సైన్యాన్ని తీసుకొని రావాలని వచ్చాను. సో రావడం జరిగింది. అలాగే మెయిన్ నేను ఈ పార్టీలకు రావటం, janasena ఎందుకు, కళ్యాణ్ గారు ఎందుకు, ఈ పార్టీ ఎందుకు తీసుకోవాలి, దీనిలో నేను ఎందుకు రావాలి అని అంటే, కళ్యాణ్ నన్ను మీరేం చూసారు? నేను చూశాను కళ్యాణ్ అన్నని. స్టార్టింగ్ ఏది విఆర్సి కాలేజ్లో ఉన్నప్పటి నుంచి ఆయన ఇక్కడే నెల్లూరులో లీలామహల్ సెంటర్ దగ్గర అక్కడి నుంచి మేము చూసుకొని వస్తున్నాం. మీకు తెలియని ఒక విషయం ఏంటంటే, కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట చెప్పాలంటే, ఆయన సంపాదించడం లేదు అని చెప్పి చదువుకునే టైంలో chiranjeevi గారు చాలా పెద్ద స్టార్ అప్పటికి, అయినా నా సొంతంగా నేను చెయ్యాలని చెప్పి ప్రింటింగ్ ఏమంటారు, ప్రింటింగ్ మిషన్ ఉంటుంది కదా, సో ప్రింట్ వేస్తారు కదా, ప్రింటింగ్ మిషన్. సో ఒక పత్రిక ప్రింటింగ్ మిషన్లో ఉండి ఆయన వర్క్ చేసుకుంటూ దాని నుంచి వచ్చే ఒక 70 రూపాయలు, 80 రూపాయలు, 200తో ఆయన సొంతంగా ఖర్చు పెట్టుకున్నారు, 10 మంది ఖర్చు పెట్టారు. ఇది ఎవరికి తెలీదు. సో ఇంట్లో డబ్బులు కోట్లున్నా లక్షలున్నా అప్పట్లో ఆయన ఒక్క రూపాయి ఇంట్లో నుంచి వాడలేదు. సొంతంగా ఆయన చదువుకుంటూ పక్కన పని చేసుకుంటూ ఆయన సొంతంగా బతికారు. సో అలాంటి వ్యక్తి కళ్యాణ్ అన్న. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము చూసాం. షూటింగ్ మీకు కనపడేది ఒక janasena నాయకుడు, ఒక janasena ఇది పవర్ స్టార్. బట్ ఆయన దగ్గరుండి మేము చూసింది చాలా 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 మంచి వ్యక్తి. నేను చూసిన వ్యక్తుల్లో 24 గంటలు జనాల గురించి ఆలోచిస్తూ, అప్పుడే ఆయనకు అనవసరం ఇది, ఆయనకున్న డబ్బు, ఆయనకున్న ఆస్తి, ఆయన చూడని డబ్బు, ఆయన చూడని క్రేజా, ఆయన చూడని మనీ, ఆయన చూడని జనాల. సో ఆ రోజుల్లోనే 10 రూపాయలు వస్తే 80 రూపాయలు, 10 రూపాయలు వస్తే 8 రూపాయలు జనాలకి పంచి 3 రూపాయలు ఆయన పెట్టుకునేవాడు. సో అక్కడ దగ్గర నుంచి చూసాము. ఆయన అసలు మొన్న నేను వెళ్ళాను ఆయన కలిసినప్పుడు ఒక చిన్న రూమ్లో 4 కుర్చీలు కూర్చొని ఉన్నారు.
దానికి ముందు నేను చూసిన కళ్యాణ్ అన్న వేరే, is a power star. ఆయన అక్కడ ఆయన కారు, ఆయన బంగ్లా, ఆయన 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 ఇట్లంటే ఎంతమంది పరిగిస్తారు. నిజం చెప్పాలంటే అత్తారింటికి దారిలో పెట్టారు చూసారు, అది నిజం, అబద్ధం కాదు, అది ఆయన జీవితం అది. సో ఆ జీవితాన్ని వదిలేసి రాష్ట్రంలో అంటే ప్రజలు బాగుపడాలి, ప్రజల్లో కరెక్ట్గా విద్యా వైద్యం లేదు, మనుషులు బాగలేరు అని చెప్పి అన్ని వదులుకొని వచ్చారు. సో అలాంటి ఆయన్ని మీరు నానా మాటలు అంటున్నారు, నానా నానా ఏదేదో చెప్తున్నారు. చూడండి, ఇనుము కాలుస్తున్నారు కదా, కాలిపోతుంది కదా, కాలుతుంది కదా అనుకుంటున్నారు. కానీ అదే ఇనుము సంఖ్యలులాగా మారుతాయి. సో ఆ రోజు తొందరలో ఉన్న ఆ సంఖ్యలు చేతులు కూడా పడతాయి. సో అందుకే ఆ ఇనుముని ఇనుములానే ఉంచండి, కాల్చొద్దు. అది ఇనుము ఎవరు కాదు, pawankalyan. సో ఈ రోజు నా పరిచయ వేదిక నేను మెయిన్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ రావడానికి కారణం కళ్యాణ్ గురించే. ఆ మనిషి ఒంటరిగా పోరాడుతున్నాడు, ఒంటరిగా. మనంతా ఉన్నాం, కానీ అవతల సైడ్ డబ్బు ఉంది, మనుషులు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి ఆయనకి. కళ్యాణ్ అన్న ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడే చూసి కళ్యాణ్ అన్న నేనున్నాను నీ గురించి, నా తల నీ దగ్గర పెడతా తీసి, దాన్ని దంతాలు తింటావా గౌరవంగా పెడతావా అది నీ ఇష్టం. ఇది నేనేదో డైలాగులు చెప్పడానికో విజిల్స్ వేసుకోవడానికి నేను చెప్పట్లా. జనం గురించి మీరు పోరాడేదాన్ని నేను ఒక పార్టీగా పోరాడని చెప్తున్నా. మాకు ప్రజారాజ్యం పెట్టినప్పుడే, ఆయన తిరుగుతున్నప్పుడే మాకు చెప్పిన మాట ఏం తెలుసా? మేము షూటింగ్స్లో ఉన్నప్పుడు పులి cinema జరుగుతుంది, అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈసారి మేము గెలిస్తే ఈసారి ఉంటాము, తర్వాత సారి ఉంటాము, తర్వాత అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈసారి అసలు ఈసారి ఆయన గెలిచిన మన ప్రభుత్వాన్ని పెట్టిన నెక్స్ట్ 2029 ఆయన సీఎం అయిన తర్వాత ఆయన మాకు చెప్పింది, నేను ఒకసారి రెండుసార్లు చేస్తా, తర్వాత janasena పార్టీ నుంచి మైనార్టీస్లో ఎవరైనా ఉన్నా వాళ్ళని నేను పక్క నుండి వాళ్ళని సీఎం నిలబెట్టి గెలిపించి సామాజిక న్యాయం అంటే ఇది, అందరూ బాగుండాలి, కుల మత భేదాలు ఏమీ లేదు, అందరూ ఒకటే అని చెప్పి మేము చేద్దామని చెప్పి ఎప్పుడో చెప్పిన మాట ఆయన. అది కళ్యాణ్ అన్న అంటే. కళ్యాణ్ గారు ఏదో ఊరినే వచ్చేసి ఏదో చేసేద్దామని రాలా, ఏదో ఆయనకి డబ్బులు తక్కువ ఉండవు, లేదంటే ఏదో ప్యాకేజ్ ప్యాకేజ్ అంటే ఆయనకి లేని డబ్బులా? ఆయనకి లేని డబ్బులా ఏంటి? ప్యాకేజ్ అంటే ప్యాకేజ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, బాగానే పెట్టుకుంటున్నారు. సార్ ఒక చిన్న మాట చెప్తాను, ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు. ప్యాకేజ్ దానికి అర్థం మీకు తెలుసా? ఆయన ప్యాకేజ్ ఏం తెలుసా? హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఏ మతం లేకుండా అందరిని బాగు చేయాలి, అందరి బతుకులు బాగుండాలి, రైతులు బాగుండాలి, పని వాళ్ళు బాగుండాలి, రిక్షా వాళ్ళు బాగుండాలి, ఆటో వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి ఆయన సినిమాలను వదిలేసి దాన్ని ఒక ప్యాకేజ్ లాగా గుండెల్లో పెట్టుకొని మీ గురించి వచ్చాడు. అది ప్యాకేజ్, డబ్బులు కాదు. సో ఈరోజు నేను ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను ఒక చిన్న మాట, మీకు తెలియంది, మీకు కొంతమంది తెలిసింది తెలియని చెప్తున్నా. సార్, 2021 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఒక 6,000 కోట్ల మంది జనాభాలో ఉంటారేమో. సో ప్రతి మనిషి మీద మనకు తెలియకుండానే అప్పుడే ఇప్పుడు ఎత్తుకున్నాను చూసారు పాపను నేను, ఆ పాప మీద కూడా దాదాపు ఒక 80,000 ఆ పాప మీద అప్పు ఉంటుంది, ఉండొచ్చు. అంటే మనకు తెలియకుండా పుట్టిన బిడ్డ కూడా అప్పులో ఉంది. అది మన రాష్ట్రం. సో ఆ అప్పులు ఎవరు తీరుస్తారు? అప్పులు ఎవరు తీరుస్తారు? నాకు తెలియకుండా నేను అసలు నాకు తెలియదు, నేను అప్పు 80,000 ఇవ్వాలంటే నేను ఇప్పుడు అడుగుతా, బాబు నువ్వు 80,000 అంటే నేను ఎందుకు ఇస్తాను బాయ్ అంటారు. బట్ మనకు ఉన్నాయి అప్పులు, మనకు తెలియకుండా మనల్ని తాకట్టు పెట్టేశారు. ఓకే, అలాగనే ఒక ఎగ్జాంపుల్ మీకు ఒక అది నేను సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, నేను విమర్శించడానికో ఏలెత్తి చూపడానికో తప్పులు ఎత్తడానికో రాలా. జరిగిన తప్పులు ఎలా సర్దిద్దుకోవాలి, జనంలో మనం ఎలా ఉండాలి, ఏం చేస్తే జనాలు బాగుంటారు, ఏం చేస్తే దాంట్లో మనం కలిసి బాగుంటాం అని దానికే వచ్చాను. కానీ ఎవరిని తిట్టడానికి రాలా, ఎవరిని ఏలెత్తి చూపడానికి రాలా. కళ్యాణ్ అన్న కూడా అంతే. ఓకే, ఎందుకనంటే చిన్న మాట చెప్తాను. లాస్ట్ టైం ఎవరో ఆయన్ని టచ్ చేయలేక ఆయన ఒక బొమ్మని పెట్టుకొని ఏదో బాక్సింగ్ ఆడుతున్నారు. ఏ బాక్సింగ్ ఆడుతా చేసి చేసి సార్ ఆయన సహనం, ఆయన ఒక్కసారి ఇలా చూస్తే వాళ్ళు ఉంటారా? మనం ఊరుకుంటామా? కళ్యాణ్ అలా చేస్తే కళ్యాణ్ అని చెప్తారు తాట తీస్తామని చెప్పి తీసేస్తాను. కానీ కళ్యాణ్ అన్న నాకు మొన్న వెళ్ళినప్పుడు కూడా నాకు చెప్పింది ఆయన ఒకటే ఒక మాట, ఎవరిని తిట్టొద్దు, అందరితో కలిసిమెలిసి ఉండండి, ఇండస్ట్రీలో ఎలా ఉన్నావో అంటే కులాలు మతాలకి అతీతంగా అసలు ఏం లేకుండా నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు అని చెప్పారు. ఆ ఒక్క మాట కట్టేసింది. ఓకే సార్, ఎక్కువ నేను కొంచెం టైం తీసుకొని మాట్లాడతాను సార్. pawankalyan అనే వ్యక్తి కనబడి అంటారు చిన్న డైలాగే, pawankalyan వ్యక్తి కనబడిన శక్తి అని. ఆయన నిజంగానే శక్తి ఆయన. సార్ pawankalyan గారిని కలవాలంటే గగనం, అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి దగ్గర ఈజీ ఆయన కలవటం. ఓకే, మీ అందరూ పోయి కలుస్తాం. ఎవరినైతే కలవకూడదో, ఎవరినైతే కలవడానికి ఈజీయో, సీఎం అంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయి కలిసి మాట్లాడేది ఆయన. అలాంటిది ఆయన దగ్గర పోవడానికి మాత్రం గగనం. 5 సంవత్సరాలు కూడా ఎవరు పోరు ఆయన దగ్గర. కానీ కలవని ఒక పెద్ద ప్లేస్ ఉన్న కళ్యాణ్ బాబు ప్రతి ఒక్కరితో కలిసి వెళ్తున్నారు. ఇప్పుడు జనాలకి ఎవరు దగ్గర ఉన్నారు, ఎవరు దూరంగా ఉన్నారు? కళ్యాణ్ బాబు దగ్గర ఉన్నారు. సో కళ్యాణ్ అన్నని మనం ఒక స్టార్ లాగా చూడొద్దు. ఎవరో చెప్తారు ఏదో ఓటు, అభిమానం ఓటుగా మారదు అని చెప్పి ఎవరో లాస్ట్ టైం పెట్టారు. ఆయన వెనకాల ఎవరో యూత్ ఉన్నారు, పిల్ల నా కొడుకులే ఉన్నారు కదా అని చెప్పి చెప్పారు. ఆ పిల్ల నా కొడుకులు ఈరోజు పెద్దవాళ్ళు, 4-5 సంవత్సరాలు అవుతుంది. ఓకే, ఆ పిల్ల నా కొడుకులే ఓటు హక్కు వచ్చింది. ఓకే, ఆ పిల్ల నా కొడుకు యూతే కదా అని ఆ యూత్ ఏం చేస్తాడో చూపిస్తాడు ఈరోజు. ఒకటి గుర్తు యూత్ నుంచే మీరు పెద్దలు అయినారు. ఓకే, యూత్ నుంచే పెద్ద మనుషులు అయినారు. యూత్ అనుకుంటే ఏమైనా చేస్తుంది. ఈసారి pawankalyan గారిని అసెంబ్లీకి వెళ్ళడానికి మీకు దమ్ము ఉంటే బయట తీసుకోండి. pawankalyan గారిని అసెంబ్లీ నుంచి పోవడానికి మీకు దమ్ము ఉంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటారో, రెగ్గింగులు చేస్తారా, బూతుల దగ్గర మనుషులు పెడతారా, ఎవరిని పెడతారా, మీరు పెట్టండి. కళ్యాణ్ బాబు అసెంబ్లీకి వెళ్తున్నారు, సామాజిక న్యాయం చేస్తున్నారు, ఆయన అందరిని మంచి చూస్తున్నారు. ఇకపోతే ఆ చిన్న మాట, నేను మొన్న విన్న ఒక పెద్ద మనిషి చెప్పిన ఒక స్పీచ్ విన్నా నిన్నే. ప్రతి గడపకి ప్రతి ఇంటికి మంచి చేశాము, డబ్బులు ఇచ్చాము అంటున్నారు. సార్, అమ్మఒడి అని చెప్పు, లేదంటే ఇంకేదైనా మొత్తం ఒక 15,000 ఇస్తున్నారు సార్, మీరు బాగానే ఉంది సార్. అమ్మఒడి ఓకే, నాన్న బుట్టి అమ్మఒడి ఎప్పుడు ఒక 15,000 వేస్తున్నారు. నాన్న బుట్టి అని చెప్పి రోజు 3,000 మనిషి తాగినా కూడా, ఆ బుట్ట వేసుకున్నా కూడా నెలకి 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అంటే 15,000 వేసి 1,00,000 రూపాయలు. మనిషికి సోమరిపోతుని అలవాటు చేయకూడదు. మనిషి కష్టపడాలి, కష్టపడితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మేము కష్టపడ్డాము అని చెప్పి. ఆటోలకి 10,000 వేస్తాం అన్నారు. బాబు ఆటోలకి చెప్తున్నారు 10,000 మాకొద్దు, రోడ్లు బాగా చేపిండి, మా బండ్లకి వేల వేలు పెట్టాల్సి వస్తుంది అని చెప్పి. రోడ్లు బాగుందంటే హ్యాపీగా ఉంటది, రోడ్డు బాగాలేకపోతే పంచర్ అయింది, షాకర్స్ పోయినాయి, అయిపోయినాయి అని చెప్పి. అంటే వచ్చిన 10,000 ఒక వారం రోజులనే మెకానిక్ షాప్కి స్వాహా. ఫస్ట్ సార్ నాకు తెలిసి చెప్తున్నాను సార్, ఆ నెలకి సరిపోయేలాగా చెయ్యొద్దు సార్, ఉపాధి కలిగించండి సార్. ఆ డబ్బులు ఇండస్ట్రీని తీసుకురండి, మంచి మంచి ఉద్యోగాలు ఇవ్వండి, లైఫ్ లాంగ్ బాగుండేలాగా చూడండి, నెలలకి సర్దొద్దు అని చెప్పి ఈ వేదిక మీద నేను అడుగుతున్నాను. సో సార్ మాట్లాడాలని చాలా ఉన్నాయి సార్, మన బాలయ్య లాగా కుప్పలు కుప్పలు ఉన్నాయి లోపల మాట్లాడాలంటే.
ఇంకా వేరే మాట్లాడుతూ ఉంటారు. నాకు కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది అంటే దెయ్యాలు వేదాలు వర్ణిస్తాయంట, అలా అనిపిస్తుంటది నాకు వీళ్ళ మాటలు చూస్తే. అలాగే కొన్ని కొన్ని పనులు చేసి అంటే వినేవాళ్ళు అంటే ఏదో చెప్తారు, మేము ఇది చేసాం, అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం అని చెప్పి. అది ఎవరితో వెనటి కాలంలో వెనటి కాలం పురాతన కాలంలో ఒక చిన్న ఇది ఏంటంటే, వండి పెట్టే ఆమె ఉంటే అని చెప్పి ఒకటి ఉంది, అది మీకు తెలుసో తెలియదు తెలీదు. ఒక ఆమె, మహిళల్ని నేను చాలా గౌరవిస్తాను, అందుకే ఆ మాట అంటలేదు. ఆమె రాళ్ళు వండితే గుడ్డలు వండారని చెప్పి బయట చెప్పుకున్నారంట. సో అలాగా ఈ ఎవరైతే ఈ నాయకులు ఉన్నారో, నేను ఇప్పటివరకు పేరు ఎత్తట్లేదు, ఇప్పుడే పేరు ఎత్తుతున్నా సార్. వైసీపీ నాయకులు కింద ఉన్న వాళ్ళని ఫస్ట్ చూడండి సార్, మీరు వాళ్ళని బాగు చేయండి సార్, తర్వాత మిగతా వాళ్ళని చూద్దరు కానీ వాళ్ళ కింద నాయకులు వాళ్ళ పరిస్థితులు చూడండి సార్. మధ్యలో ఉన్నారు కదా సార్, పొద్దున్న లేచి జెండాని పట్టుకుని మోస్తారు చూసారా, ఆ కార్యకర్త పరిస్థితి తెలుసా మీకు? తెలీదు. వాడు తిన్నాడో లేదో తెలుసా? తెలీదు. కార్యకర్తలు బాగుంటేనే నాయకులు బాగుంటారు. అదే కార్యకర్తల్ని గుర్తించండి. నేను లబ్ధి పొందానా కాదు, మిమ్మల్ని భుజాన్ని వేసుకుని మోస్తాను సరా అని ఒక్కసారి కింద చూడండి. చూసి వాడి ఇల్లు బాగుందా, వాడి ఇంట్లో పిల్లలు బాగున్నారా లేదా అని వాడిని చూడండి సార్, తర్వాత మిగతా చేద్దు కానీ. సార్ మాట్లాడాలని చాలా ఉన్నాయి. సో ఇలానే కొన్ని ఉన్నాయి. ఏది పేపర్ ఏది? పేపర్ ఏది సార్? కొంత టైం తీసుకుంటాను, క్షమించండి. ఓకే. మన నెల్లూరు మన ఏమంటారు మోహన్ బాబు, మన ఇది బ్రహ్మానంద్ గారు ఒక cinema లో నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా, నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అని అంటుంటారు. అది నెల్లూరు పెద్దారెడ్డి అని అంటే దౌర్జన్యానికో దోపిడీలకో ఒక రౌడీజంకో కాదు. నెల్లూరు పెద్దారెడ్డి పేరు చెప్తే కళ్యాణ్ అన్న ఓడినా గెలిచినా వెనకాల ఉండి మేము మోస్తున్నాం చూసారా, మేము చెప్పుకుంటున్నాం చూసారా, మేము సార్ పెద్దారెడ్డిలు. సో చాలా ఉన్నాయి సార్ చెప్పాలంటే.
సార్, నేను చెప్పే మాట కాదు సార్, ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పే మాట. APSBCL okay ప్రభుత్వం ఓకే 25,000 కోట్లు ఓకే ఎస్ మద్యపానం సార్ మనకు తెలియకుండా దాదాపు ఇది ఒక సెక్టర్ వస్తుంది మనకు. ఒకదాన్ని తాకట్టు ఏమంటారు, ఒకదాన్ని చూపించి తాకట్టు పెట్టి మనం డబ్బులు తెచ్చుకోవచ్చు. మనకు తెలియకుండా, మనకు ఊరికి కూడా తెలియకుండా.